ఊర్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పురా, యేసే రక్షకుడని, ఆయన పేరులో విడుదల ఉన్నదని, అన్ని సమస్యలకు చాలిన దేవుడని, అప్పు నుండి విడిపిస్తాడని, తాగుడు మాన్పిస్తాడని, పాపపు ఊబిలో నుండి విడిపిస్తాడని చెప్పురా. మంట తట్టుకోలేకపోతున్నాను, ఈ మంటలో నేను తట్టుకోలేకపోతున్నాను. మంట! అరే, మా ఇంటి వారికి కూడా చెప్పురా, యేసే రక్షకుడని, ఆయన నామంలో విడుదల ఉన్నదని చెప్పురా. ఒరేయ్, యేసే దేవుడని, ప్రేమిస్తాడని, నిత్య జీవం ఇస్తాడని నువ్వు నాకు ఒక్కసారి చెప్పి ఉంటే నేను ఈ భయంకరమైన నరకానికి వచ్చేవాడిని కాదురా. నేను మీ దగ్గరికి వచ్చి యేసే దేవుడని అరిచి అరిచి చెప్పాలని ఉందిరా, కానీ నాకు అవకాశం లేదు, కానీ నాకు అవకాశం లేదు. ఒక్కసారి ఈ భయంకరమైన నరకానికి వచ్చామో అంతే సంగతులు. కోట్ల సంవత్సరాలు ఈ నరకంలో కాలిపోవాలిరా, కోట్ల సంవత్సరాలు ఈ నరకంలో కాలిపోవాలా. ఈ నరకంలో నేను తట్టుకోలేకపోతున్నాను. నరకం పరలోకం ఉంది, ఇది నిజం, నమ్మండి. మీరు మారు మనసు పొంది యేసు నామంలో రక్షణ పొందండి. రక్షణ పొందిన వారు, రక్షణ పొందిన వారు మీ రక్షణను చివరి శ్వాస వరకు, చివరి శ్వాస వరకు కాపాడుకోండి. నా లెటర్ వినుచున్న మీ అందరికీ నరకం పరలోకం ఉంది, ఇది నిజం, నమ్మండి, నమ్మండి. మీరు మారు మనసు పొంది యేసు నామంలో రక్షణ పొందండి. రక్షణ పొందిన వారు మీ రక్షణను చివరి శ్వాస వరకు కాపాడుకోండి.